నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. వామన్నం చాలామందికి తెలిసే ఉంటుంది. ఎక్కువగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటివి చేసినప్పుడు ఎక్కువగా చేసుకుంటుంటాం కదా. ఎందుకంటే ఆరోగ్యపరంగా వామన్నం అసలు ఎంత మంచిదంటే ఇది చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవాల్సిన ఒక ఔషధం లాంటిదన్నమాట. దీంతో పొట్టకి సంబంధించిన సమస్యలన్నిటినీ కూడా నియంత్రించుకోవచ్చు. అంటే కడుపులో నొప్పి, ఎప్పుడైనా స్టమక్ అప్సెట్ అయ్యి గ్యాస్ ఫామ్ అయినా, మోషన్స్, వామిటింగ్ సెన్సేషన్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక మంచి సొల్యూషన్ అండి వామ్ అనేది. జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాదండి, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ముఖ్యంగా కిడ్నీలో రాళ్లను కరిగించే లేదా బయటికి ఫ్లష్ చేసేసే శక్తి కూడా ఈ వాముకి ఉందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ వాముతో ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోగలిగే fried rice వామన్నం చూపించబోతున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వారంలో ఒక్కసారైనా ఇలా వామన్నం చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికోసం కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నువ్వు పప్పు నూనె హీట్ చేస్తున్నానండి. నువ్వు పప్పు నూనె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది లేకపోతే నెయ్యితో చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేస్తున్నాను. పప్పులు వేసుకోవడం వేసుకోకపోవడం అనేది మీ ఇష్టం అండి. అంటే ఫ్రైడ్ రైస్లో కొంతమంది పప్పులను ఇష్టపడరు అనమాట, క్రిస్పీగా ఉంటాయని. ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఈ పప్పులు కొంచెం వేగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలకి పొట్టు తీసేసి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి, లేదంటే దంచి వేసేసుకున్నా పర్వాలేదు. ఈ వామన్నంలో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తినని వారు స్కిప్ చేసేసేయండి, తినేవారు మాత్రం కంపల్సరీ వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని కొద్దిగా వేగనివ్వండి. పచ్చిమిర్చిలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ వాము కూడా వేసి మొత్తం మరొక నిమిషం పాటు బాగా వేయించండి. ఇక్కడ మీరు వాము అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి వాము కొంచెం ఎక్కువైనా కూడా చేదు చేదుగా అనిపిస్తుంది. సో నేను ఇక్కడ ఒక కప్పు రైస్కి ఒక టేబుల్ స్పూన్ వాము వేశాను. అంటే ఒక కప్పు రైస్ ఉడికించుకుంటే ఒక టేబుల్ స్పూన్ వాము పడుతుంది అనమాట. నిమిషం పాటు మొత్తం ఇలా చక్కగా వేగిన తర్వాత వాము నుంచి మంచి ఫ్లేవర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తం వేసేస్తున్నాను. చెప్పాను కదండి, నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని ఉడికించేసి ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారి పెట్టేశాను. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా వేడివేడి అన్నం వాడకూడదండి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే fried rice చేసుకోవాలన్నమాట. అప్పుడే పొడి పొడిగా ఉంటుంది. రైస్ వేడివేడిగా ఉన్నప్పుడు ఫ్రైడ్ రైస్లో వేసారంటే కనుక ముద్ద అయిపోతుంది అనమాట. సో రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే fried rice చేసుకోవాలి. అలాగే దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి, ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత మరొక నిమిషం పాటు మొత్తం ఇలా బాగా కలిపేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ అండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. సో మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.